Hello అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ పప్పు చెక్కలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఈ చెక్కలు చాలా క్రిస్పీగా, క్రంచీ క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే బాగా లైక్ చేస్తారు. ఈవినింగ్ టీ టైంలోకి బెస్ట్ స్నాక్ రెసిపీ అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ పప్పు చెక్కలు రెసిపీ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఈ చెక్కలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా వెడల్పాటి గిన్నెలోకి జల్లించిన బియ్యం పిండిని తీసుకోవాలి. ఈ చెక్కలు కేజీ బియ్యం పిండితో చూపిస్తున్నానండి. కేజీ బియ్యం పిండి వచ్చేసి ఈ గ్లాస్తో 4.5 గ్లాసుల పిండి అయ్యింది. అలాగే ఈ పిండి వచ్చేసి మామూలుగా మనం రేషన్ బియ్యంతో మిల్లులో వేయించుకున్న పిండి తీసుకున్నానండి. ఈ కేజీ బియ్యం పిండికి కారానికి సరిపడా అంటే ఒక 10-15 పచ్చిమిర్చి, అలాగే 2 లేదా 3 ఇంచుల అల్లం తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కాస్త కారం ఎక్కువగానే ఉన్నాయండి, కాబట్టి 8 తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బియ్యం పిండిలోకి 2 లేదా 3 టీ స్పూన్ల జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్, కొద్దిగా కరివేపాకుని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అరగంట ముందు నానబెట్టిన 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు, 2 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం వాటర్తో సహా వేసేసుకోండి. అలాగే ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోండి. లేదా ఇంట్లో ప్రిపేర్ చేసిన వెన్న ఉంటే అది కూడా వేసుకోవచ్చు. బటర్ కానీ వెన్న కానీ వేయడం వలన ఈ చెక్కలు మరింత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటన్నింటిని పిండిలో కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం తక్కువ అనిపిస్తే ఈ టైంలో కలుపుకుంటే పిండిలో బాగా కలుస్తుంది అనమాట. ఒకవేళ కారం తక్కువ అనిపిస్తే మామూలుగా మనం రెగ్యులర్గా కూరల్లోకి యూజ్ చేసే కారం ఉంటుంది కదా, ఆ కారం కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసి పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. వాటర్ వచ్చేసి గోరువెచ్చటి వాటర్ కలుపుకుంటే కొంచెం క్రంచీ క్రంచీగా క్రిస్పీగా వస్తాయన్నమాట. గోరువెచ్చటి నీళ్ళతో మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ఉండేటట్టు, మీడియం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. కలిపిన వెంటనే ఇంకా మనం చెక్కలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చేతికి నూనె రాసుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్ద ముద్దలుగా కాకుండా చిన్నవిగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీడియం సైజులో చేసుకొని తీసుకోండి. ఇదే విధంగా 2-3 వాయిలకు సరిపడా పిండి ముద్దల్ని చేసుకున్న తర్వాత మిగతా పిండి తడి ఆరిపోకుండా క్లాత్ని కప్పేసుకోవాలి. పిండిని ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకుని క్లాత్ని కప్పేసుకోండి. ఇప్పుడు వీటిని చెక్కలుగా చేయడం కోసం ఏదైనా పాలిథిన్ కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ తీసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని ఈ విధంగా పెట్టిన తర్వాత ఇంకొక చిన్న పాలిథిన్ కవర్ తీసుకుని ఆ కవర్కి కూడా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ విధంగా పిండి ముద్ద మీద పెట్టి అడుగు ఫ్లాట్గా ఉండే ఏదైనా ఒక గిన్నెను తీసుకొని ఈ విధంగా ప్రెస్ చేసామంటే ఈజీగా చెక్కలుగా అవుతాయి. చూసారు కదా, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా అంటే ఈ పద్ధతిలో ఎన్ని కేజీల పిండితో అయినా చెక్కల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఒక్కరే చేసుకోవచ్చండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అలాగే ఇంట్లో పూరి ప్రెస్ ఉంటే ఈ విధంగా 2 పాలిథిన్ కవర్ని కట్ చేసుకొని కవర్స్కి ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దను పెట్టి లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా. పిండిని పర్ఫెక్ట్గా కలిపితే చెక్కలు చాలా చక్కగా వస్తాయండి.
ఈ విధంగా పిండి ముద్దలన్నింటినీ చెక్కలుగా చేసిన తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేయటం కోసం ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా కొంచెం పిండి ముద్దను ఆయిల్లో వేస్తే అది చక్కగా పొంగి పైకి వచ్చింది అంటే ఆయిల్ బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న చెక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా వేసుకుని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ చెక్కలు చేయటం కోసం పిండిని బాగా గట్టిగా కలిపినట్లయితే పిండి ముద్దల్ని చెక్కలుగా చేసేటప్పుడు అవి ముక్కలుగా విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా కొంచెం లూజ్గా అంటే బాగా సాఫ్ట్గా కలిపినట్లయితే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తాయి. అలాగే ఆయిల్లో ఎక్కువగా ఫ్రై అవటం వలన అవి గట్టిగా కూడా ఉంటాయి. కాబట్టి పిండిని మీడియం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకుంటే చెక్కలు చాలా చక్కగా వస్తాయి. ఈ విధంగా ఆయిల్కి సరిపడా వేసిన తర్వాత వేసిన వెంటనే కదపకుండా 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా బాగా గోల్డెన్ షేడ్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మిగతా వాటన్నింటినీ ఫ్రై చేసుకుంటే సూపర్ టేస్టీగా క్రంచీ క్రంచీగా ఉండే చెక్కలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.